హనుమంతుడికి ఇష్టమైన ఈ రాసులవారు మట్టి పట్టుకున్నా బంగారమే. హనుమంతుడి కటాక్షం పుష్కలంగా లభించే రాసుల గురించి ప్రస్తుతం మనం తెలుసుకుందాం. HANUMAN దయ కారణంగా కొన్ని రాసుల వారికి అదృష్టం కలిసి వస్తుంది. వీళ్ళు మట్టి పట్టుకున్న బంగారమే అవుతుంది. మేషరాశి హనుమంతునికి ఇష్టమైన రాసులలో ముఖ్యమైనది మేషరాశి. మేషరాశి జాతకులు హనుమంతుడి దయ కారణంగా మంచి ఫలితాలను చూస్తారు. వీరికి సంకల్ప బలం ఎక్కువగా ఉంటుంది. వీరి జీవితంలో కష్టాలు వచ్చినా అవి త్వరగానే తీరుతాయి. మేషరాశి జాతకులు మంగళవారం రోజు హనుమంతుడిని పూజించడం వల్ల బాధలన్నీ తొలగిపోయి ఆర్థిక ఇబ్బందుల నుండి బయటపడతారు. ఎక్కడ ఉండాలో అక్కడే. సింహరాశి హనుమంతుడికి ఇష్టమైన రాశులలో మరొకటి సింహరాశి. సింహరాశి జాతకులకు హనుమంతుడి ప్రత్యేక అనుగ్రహం ఉంటుంది. సింహరాశి జాతకులు ఏ పని చేపట్టినా ఆ పని సక్సెస్ కావడానికి హనుమంతుడు కూడా ఒక కారణం. సింహరాశి జాతకులకు ధనం కొదువ లేకుండా హనుమంతుడు చూస్తాడు. మంగళ శనివారాల్లో హనుమంతుడిని పూజించడం వల్ల సింహరాశి జాతకులకు శుభప్రదంగా ఉంటుంది. వృశ్చిక రాశి HANUMAN జీకి ఇష్టమైన మరొక రాశి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారిపైన కూడా హనుమంతుడి కటాక్షం పుష్కలంగా ఉంటుంది. ఈ రాశి వారి ఆర్థిక దృక్పథం చాలా బలంగా ఉంటుంది. వృత్తి వ్యాపారాలలో పురోభివృద్ధి సాధిస్తారు. చేపట్టిన అన్ని పనులు హనుమంతుడి దయతో సఫలమవుతాయి. జీవితంలో ఎప్పుడు డబ్బుకు లోటు లేకుండా ఉంటారు. నిస్వార్థంగా ఉండే వారికి హనుమంతుడి దయ తప్పక ఉంటుంది. కుంభరాశి HANUMAN ఇష్టమైన మరొక రాశి శని సొంత రాశి అయిన కుంభరాశి. కుంభరాశి జాతకులకు కూడా హనుమంతుడి దయ పుష్కలంగా ఉంటుంది. మీరు చేసే ప్రతి పనిలోనూ విజయం సాధిస్తారు. సమస్యలు వచ్చినప్పటికీ వాటిని పరిష్కరించుకునే శక్తి HANUMAN జీ మీకు ఇస్తాడు. ఆర్థికంగా పురోగతి ఉంటుంది. ఉద్యోగంలో పదోన్నతి లభిస్తుంది. మంగళవారం రోజు ఆంజనేయ దండకం చదవడం వల్ల శ్రేయస్సు, సంతోషం కలుగుతాయి.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.